కూడా స్కాముల కోసమే రూపొందించారు. నాలెడ్జ్ హబ్లో ఇప్పుడు ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. నాలుగు వేల ఐదు వందల ఎకరాలు, ఒక్క తమ్ముడికి ఉద్యోగం లేదు, ఒక్క కంపెనీ లేదు. నాలెడ్జ్ హబ్ అన్నారు, హబ్బు లేదు, కడకు పబ్బు కూడా లేదు. అవునా కాదా? ఇది మోసం అవునా కాదా? తమ్ముళ్ళు, అది అయితే అది సిక్కైపోయింది. కరప్షన్లో ఈడీ అటాచ్మెంట్ చేశారు, మొత్తం వివాదాల్లో ఇరికిపోయింది, రైతులు నష్టపోయారు. మళ్ళీ స్కాముల్లో కూడా స్కీములు స్కీముల్లో కూడా స్కాముల్లో మళ్ళీ స్కామ్ చేసే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. భూమి విలువ పెరిగింది. నాలుగు వేల ఐదు వందల ఎకరాలు పదివేల కోట్ల రూపాయల ఆస్తి అయింది. దాన్ని కొట్టేయడానికి టెండర్ పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లకి. భూమి విలువ పదివేల కోట్లు, జగన్మోహన్ రెడ్డి టెండరు ఐదు వందల కోట్లు. వీళ్ళ అబ్బ సొత్తు అనుకుంటున్నాడు ఈ ముఖ్యమంత్రి. మీకు కోపం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా, రోషం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఇది అన్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే మనమంతా పనికిరాని వాళ్ళు అనుకుంటున్నారు. ఆరు వందల ఎకరాలు నేను ఇచ్చాను. ఆరు వందల ఎకరాలు ఇస్తే యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఇచ్చారు, ఒక్కడికి ఉద్యోగం రాలేదు. ఏది అభివృద్ధో ఏది దోపిడో మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. పేదల ఇళ్లలో సంపద సృష్టించే వస్తా ఉంది మైక్, వస్తా ఉందా? ఓకే తమ్ముళ్ళు, మీరు అరవకుండా ఉంటే ఈ మైక్ పనిచేస్తుంది, నా పని అవుతుంది, మీ పని కూడా అవుతుంది. నేను ఒకటే మీకు చెప్తున్నాను, ఈరోజు మీరు చూస్తే లేపాక్షి నాలెడ్జ్ హబ్ వచ్చి నాలుగు వేల ఐదు వందల ఎకరాలు కాదు, ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఎకరాలు డబుల్ ఇది. తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ ప్రాంతంలో నేషనల్ వచ్చింది. ఎయిర్ బస్ కోసం ఎంఓయు చేశాం, బిఎల్ కోసం ఆ రోజు ఎంఏ ఒక ఎంఓయు చేశాం. మెగా సోలార్ ప్రాజెక్ట్ వచ్చింది, సెంట్రల్ యూనివర్సిటీ వచ్చింది, ఏషియన్ పెయింట్స్ కోసం ముందుకు పోయాం. IT కారిడార్గా తయారు చేయడం కోసం మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ అనంతపూర్ వస్తే నేను పైన వచ్చినప్పుడు దిగుతా ఉంటే చూశాను, అడుగడుగునా విండ్ మిల్ ఉంది, పక్కనే సోలార్ కరెంటు ఉత్పత్తి ఉంది. అనంతపూర్లో నలభై ఏడు లక్షల ఎకరాలు పొలం ఉంటే మీరు పంటలు పెట్టి మిగిలిన పంటల్లో సోలార్ గాని పండిస్తే కరెంట్.